హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. నేను ఈరోజు aa kakarakaya fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మేమైతే బోడ కాకరకాయ అంటాము. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇది ఎప్పుడంటే అప్పుడు దొరకదు. market లో దొరికిందంటే మిస్ అవ్వకుండా ఖచ్చితంగా తీసుకొని కర్రీ చేసేసుకొని తినేసేయండి, ఎందుకంటే అంత మంచిది హెల్త్కి. నేను అస్సలు తినను, మా ఇంట్లో వండినా కూడా తినేదాన్ని కాదు. బట్ మ్యారేజ్ అయిన తర్వాత హెల్త్కి చాలా మంచిదని ఇలా నా స్టైల్లో ట్రై చేసుకొని నచ్చేలా చేసుకొని తింటున్నాను. పావు కేజీ ఆకాకరకాయలకు హాఫ్ కప్ శనగపప్పును తీసుకున్నాను నేను. రెండింటిని కూడా బాగా కుక్ చేసుకోవాలి, బాగా ఉడికేంత వరకు. చూసారు కదా, ఉడికిందో లేదో మనకు శనగపప్పుని ఇలా ప్రెస్ చేస్తే తెలుస్తుంది. శనగపప్పు ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ బోడ కాకరకాయను ఇలాగే డైరెక్ట్గా fry చేసుకోవచ్చు, లేదంటే ఈ పైన చిన్న చిన్న ముళ్ళుల్లా ఉంది కదా, దీన్ని ఇలా పీల్ చేసుకున్నా పర్వాలేదు, తిన్నా మంచిదే. నేను మాత్రం నాకు ఇది నచ్చదు, సో అందుకని ఈ పైన లేయర్ అంతా తీసేస్తున్నాను. ఇలా చిన్నగా నెయిల్స్తో అన్నా కూడా easy గా వెళ్ళిపోతుంది. పైన లేయర్ అంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇదే విధంగా అన్నిటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టాను. 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. మెంతికూర వేస్తున్నాను కొద్దిగా, fry లో టేస్ట్ బాగుంటుంది దీన్ని వేస్తే. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని యాడ్ చేసుకుని బాగా fry చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా fry అయిన తర్వాత మెంతికూరను కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకాకరకాయను కూడా యాడ్ చేసి కొద్దిగా పసుపును కూడా వేస్తున్నాను. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో fry చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్నటువంటి శనగపప్పును ఇందులో వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. 2 టీ స్పూన్స్ కారాన్ని వేస్తున్నాను. 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని వేస్తున్నాను. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బాగా fry చేసుకోవాలి. 5 మినిట్స్ fry చేసుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకున్నామంటే
healthy and tasty aa kakarakaya ready. ఇప్పటి వరకు ఈ రెసిపీని ట్రై చేయని వారైతే ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
అండ్ market లో దొరికితే మాత్రం మిస్ అవ్వకుండా తెచ్చుకోండి, హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. మీరు ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.